సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఇక్కడ నుంచి traffic rules కఠినతరం అయితే కాబోతూ ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, సెప్టెంబర్ 1 నుంచి traffic rules మారనున్నాయి. ద్విచక్ర వాహనం నడుపుతున్న వారితో పాటు వెనుకను కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాలని విశాఖ పోలీసులు స్పష్టం చేశారు. హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనం నడిపితే 1035 జరిమానాతో పాటు 3 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ రద్దు కూడా చేస్తామని హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే హెల్మెట్ విక్రయించే వ్యాపారులు కూడా బిఐఎస్ మార్కు ఉన్న హెల్మెట్లను మాత్రమే విక్రయించాలని, బిఐఎస్ మార్కు లేకుండా హెల్మెట్లు విక్రయిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ట్రిపుల్ రైడింగ్ చేయవద్దని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని హెచ్చరించారు. అలాగే కారు నడిపేవారు కూడా సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకుంటే జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అలాగే నంబర్ ప్లేట్ లేని వాహనాలను నడపవద్దని కూడా సూచించడం అయితే జరిగింది. సో చూసారు కదా, సెప్టెంబర్ 1 నుంచి కొత్త రూల్స్ అనమాట. ఏ చిన్న మీరు దొరికారంటే 1000 రూపాయలు కట్టడంతో పాటు 3 నెలల పాటు మీ లైసెన్స్ అయితే రద్దు చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.